Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి Diwali special స్వీట్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వచ్చిందో చూడండి. సేమ్ గులాబ్ జామున్ లాగే ఉండదు చూడండి. టేస్ట్ కూడా భలే ఉంటుందండి ఇది. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. చూడండి, త్వరలోనే దీపావళి పండగ అయితే రాబోతుంది కదండి. ఆ ఫెస్టివల్ కోసం ఈ రెసిపీని అయితే ఒకసారి చేసి చూడండి. ఎలా వచ్చింది ఏమి అనేసి కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. హాఫ్ కప్పు సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వనైతే తీసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రవ్వని అందులో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత రవ్వ చూడండి, పూర్తిగా పౌడర్ అయితే కాదు, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసి సైడ్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి ఈ పాలనైతే. ఆ తర్వాత 2 స్పూన్ కోకోనట్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇది బయట నుంచి కొన్నదైనా పర్లేదు, ఇంట్లోదైనా పర్లేదండి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసిందే వేసుకున్నాను. ఆ తర్వాత ఈ రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలి. పాలల్లో బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. చూడండి, ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పాలన్నీ పీల్చుకొని రవ్వ గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, బాగా చిక్కగా అయ్యింది. ఇలా మ్యాష్ చేసుకుంటూనే కలుపుకోవాలండి. ఈ రవ్వ మిశ్రమం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుంది. ఇలా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ అనేది ఈ రెసిపీలో భలే టేస్టీగా ఉంటుంది. ఈ నెయ్యినంతా ఇప్పుడు రవ్వ మిశ్రమంలో బాగా కలుపుకోవాలండి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. నెయ్యి వేసుకునేటప్పుడే స్టవ్ని అయితే ఆఫ్ చేసేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత పల్చగా స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలండి చల్లారేదానికి. ఇలా మూత పెట్టి సైడ్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ షుగర్ అంతా కరిగేలాగా కలుపుకోవాలండి. ఫ్లేవర్ కోసం ఒక 2 ఇలాచీల్ని చీల్చి వేసుకోవాలి.
చక్కెరని అంతా బాగా కలుపుకోవాలండి, మెల్ట్ అయ్యేలాగా. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కుంకుమ పువ్వు అయితే ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఇది వేయడం వల్ల కలర్ అనేది బాగుంటుంది. చూడండి, షుగర్ సిరప్ అయితే కుక్ అవుతుంది. ఇందులో ఎలాంటి తీగ పాకం అయితే రానవసరం లేదండి. ఇప్పుడు పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలండి. స్టిక్కీగా వస్తే పాకం అనేది సరిపోతుంది. చూడండి, ఇలా స్టిక్కీగా ఉంటే పాకం అనేది రెడీ అయిపోతుందండి. ఒక నిమిషం పాటు కుక్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఇందులో. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమం అయితే గోరువెచ్చగా ఉంది చూడండి. ఈ రవ్వని అయితే పూర్తిగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ రవ్వ మిశ్రమాన్ని 5 నిమిషాలు బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఎంత బాగా మ్యాష్ చేసుకొని కలుపుకుంటే రెసిపీ అనేది అంత బాగా వస్తుందండి. సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి ఈ మిశ్రమాన్ని అయితే. చూడండి, ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే ఉండ చుట్టేటప్పుడు పగుళ్ళు అనేటివి రాకుండా ఉంటాయండి. చూడండి, ఇలా సాఫ్ట్ పిండి ముద్దలాగా అయితే కలుపుకోవాలండి రవ్వ మిశ్రమాన్ని. ఆ తర్వాత ఈ సైడ్లో ఉండే ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా తీసి సైడ్లోకి వేసేయాలండి. దీన్ని అయితే కలపొద్దు, ఉండలైతే సరిగ్గా రావండి. ఆ తర్వాత ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఫస్ట్ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలండి. ప్రెస్ చేసుకొని బాగా రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలి. ఆ తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవాలి. నేనైతే బుల్లెట్ షేప్లో చేసినాను చూడండి. మీకు ఇలా వద్దు అంటే రౌండ్ బాల్ లాగానే చేసుకోవచ్చండి. ఇంకోటి చూపిస్తాను చూడండి, సేమ్ ఇలానే చేసుకోవాలండి, బుల్లెట్ షేప్ లాగా. అంతేనండి, సేమ్ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం పిండిని అయితే సైడ్లోకి పెట్టుకోవాలి, ఆయిల్ హీట్ అయ్యిందో లేదో చెక్ చేసుకునేదానికి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. దీని మీద మూత పెట్టి సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అయ్యిందో లేదో మనం చేసిన పిండి ముద్దను వేసి చెక్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ అయితే కరెక్ట్గా హీట్ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ బాల్స్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
వేస్తూ ఉండగానే కలపకూడదండి, కొంతసేపు వదిలేసి ఆ తర్వాత కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, క్రాక్స్ ఏమీ లేకుండా ఈ బాల్స్ అనేటివి ఎంత చక్కగా వచ్చాయి. మనం పిండిని అయితే ఎంత బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటామో అంత బాగా వస్తుందండి ఈ రెసిపీ అనేది. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేయాలి ప్లేట్లోకి. ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి వేసుకోవాలి ప్లేట్లో. ఫ్లేమ్ని అయితే మీడియంలోనే ఉంచాలండి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత మిగతావన్నీ ఇలానే వేసుకోవాలండి. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న ఈ బాల్స్ని అయితే షుగర్ సిరప్లోకి వేసుకొని కలుపుకోవాలండి. షుగర్ సిరప్ అయితే కొంచెం హీట్గానే ఉండాలండి. ఒకవేళ చల్లారిపోతే కొంచెం హీట్ చేసుకోవాలి. ఆలోపు ఇవి కానీ ఫ్రై అవుతున్నాయి చూడండి. సేమ్ అంతేనండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేయాలి. ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఆ తర్వాత ఇవి కానీ అందులోనే వేసుకొని షుగర్ సిరప్లో కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంతా షుగర్ సిరప్లో బాగా కలుపుకోవాలండి ఈ బాల్స్ని అయితే. ఈ దీపావళికి ఎన్నో రకాల స్వీట్స్ అండ్ స్నాక్స్ చేస్తూ ఉంటారండి. అందులో ఇదొక స్వీట్ రెసిపీ అండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 1 అవర్ నానబెట్టుకోవాలండి. చూడండి, చక్కగా అయితే ఈ బాల్స్ అనేటివి షుగర్ సిరప్ని పీల్చుకొని రెడీ అయిపోయినాయి చూడండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా DIWALI SPECIAL స్వీట్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా DIWALI SPECIAL స్వీట్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇలా ప్లేటింగ్ చేసుకొని కట్ చేసుకున్న బాదం పప్పుతో గార్నిష్ చేసుకోవాలండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బేకరీ స్టైల్ స్వీట్ బూందీ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. బూందీ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చూసేదానికి ఎంత టెంప్టింగ్గా ఉంది. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎప్పుడు బయట నుంచి తెచ్చే కన్నా ఇంట్లోనే ఇలా ఒకసారి చేసి చూడండి. పక్కా కొలతలతో అయితే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలండి.
ఆ తర్వాత అందులో స్ట్రైనర్ పెట్టుకొని ఒక కప్పు శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. క్వాంటిటీ అయితే 250 గ్రామ్స్ ఉంటుందండి ఈ పిండి. పిండిని బాగా జల్లించుకోవాలండి. ఇంట్లో ప్రిపేర్ చేసిందైతే ఏం జల్లించుకోవాల్సిన అవసరం లేదు, బయట నుంచి తెచ్చిందైతే కంపల్సరీగా జల్లించుకోవాలండి. చూడండి, పిండిని అయితే ఇలా జల్లించుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి పావు స్పూన్ తినే సోడాని యాడ్ చేసుకోవాలండి. విస్కర్తో బాగా కలుపుకోవాలండి పిండిలో, స్పూన్తో అయినా కలుపుకోవచ్చండి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని అయితే తీసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ పిండిని గట్టిగా కలుపుకోవాలండి, ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఏ రెసిపీ అయినా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కొంచెం హెల్తీగానే ఉంటుందండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత థిక్గా ఉంది చూడండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో పిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, విస్కర్ ఉంటే పిండి బాగా కలిపేయచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పిండి అయితే సరిపోతుందండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్తో పిండి కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చెక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ థిక్గా ఉంది, ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుందండి పిండి కన్సిస్టెన్సీ. చూడండి, మనం తీసుకున్న వాటర్లో కొంచెం వాటర్ అయితే మిగిలిపోయింది. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలండి. బూందీ డీప్ ఫ్రై చేసుకునేదానికి ఆయిల్ని అయితే బాగా హీట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక గరిటె తీసుకోవాలండి. ఈ పిండిలో పెట్టుకొని ఇంకొక బౌల్లో ఈ కొంచెం పిండిని అయితే తీసుకోవాలండి, కలర్స్ మిక్స్ చేసుకునేదానికి. పిండిని ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా కలుపుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో వైట్ పేపర్ వేసి పెట్టుకోవాలండి. ఆయిల్ అంతా బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది ఈ పేపర్ అనేది. ఆ తర్వాత బూందీ వేసుకునేదానికి ఇలాంటిది ఏ గరిట అయినా సరిపోతుందండి. ఇదైతే బూందీ గరిట తీసుకున్నానండి నేను. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. స్పూన్తో కొంచెం పిండి వేసి చూస్తే ఇలా పైకి రావాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది చూడండి.
ఇలా చెక్ చేసుకున్న తర్వాత బూందీని అయితే వేసుకుందామండి. ఆ తర్వాత బూందీ గరిటెని తీసుకొని 2 చెంచాల పిండిని అయితే వేసుకోవాలండి. చూడండి, పిండిని అయితే రుద్దకూడదండి. అలాగే పైనుంచి వేసుకొని ట్యాప్ చేసుకుంటే పిండి అయితే అంతా పడిపోతుందండి ఆయిల్లో. చూడండి, ఇలా వేసుకోవాలి పిండిని అంతా. ఆ తర్వాత స్ట్రైనర్ తీసుకొని బూందీని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేయాలండి. పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి బూందీ అనేది. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు బూందీని అయితే తీసేయాలండి. చూడండి, ఇలా బూందీ అంతా తీసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ని అంతా తీసేసి మనం పేపర్ వేసి పెట్టుకున్న బౌల్లోకి వేసుకోవాలండి బూందీని అయితే. చూడండి, ఇప్పుడు ఇంకోసారి బూందీ వేసుకోవాలంటే ఈ గరిటెనైతే క్లీన్ చేసుకోవాలి, లేకపోతే వాష్ చేసేయాలండి. సేమ్ ఇలానే గరిటె పెట్టి బూందీ గరిట 2 చెంచాల పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, బూందీ అయితే ఎంత బాగా ముత్యాల్లాగా పడుతూ ఉంది. ఇలా పైనుంచి ట్యాప్ చేసుకుంటే పిండి మొత్తం ఆయిల్లో పడుతుందండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత బూందీని ఒకసారి కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు బూందీ అయితే ఫ్రై అయిపోయింది, తీసేయాలండి. ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక కలర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బూందీ మిక్చర్ని అయితే వేసుకోవాలి. బూందీ గరిటెని వాష్ చేసేసి వేసుకోండి ఈ కలర్ అయితే. చూడండి, ఇది కానీ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేద్దాము. బౌల్లోకి వేసుకుందామండి ఈ బూందీని అయితే. ఆ తర్వాత ఫస్ట్ వేసిన బూందీ పిండిలో కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా యాడ్ చేసుకొని పిండిలో ఈ కలర్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి ఫుడ్ కలర్ని. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి ఈ కలర్ అనేది. చూడండి, గరిటెనైతే ఇలా బాగా క్లీన్ చేసుకొని బూందీని అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ఎలాగైతే బూందీని వేసుకున్నామో సేమ్ అలానే బూందీని అంతా వేసుకోవాలండి.
బూందీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఈ బూందీని అయితే తీసేయాలండి. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి అదే బౌల్లోకి వేసుకోవాలండి బూందీని అయితే. చూడండి, బూందీని అంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. బూందీ చూడండి ఎంత రౌండ్గా వచ్చింది, ముత్యాల్లాగా కనిపిస్తుంది చూడండి. ఈ బూందీని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి, కలర్స్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా. ఇలా మిక్స్ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 కప్పు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. 1 కప్పు పిండికి 1 కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం ఒక 3 ఇలాచీల్ని చీల్చి వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బూందీలో బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో ఎలాంటి పాకం రానవసరం లేదండి, స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి పాకం అనేది. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి బూందీని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ మెలన్ సీడ్స్ కొన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బూందీ మిశ్రమాన్ని అంతా షుగర్ సిరప్లో బాగా కలుపుకోవాలండి. చూడండి, 1 నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంతా కలుపుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బూందీలో బాగుంటుంది. ఈ నెయ్యినంతా బూందీలో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2-3 గంటలు సైడ్లోకి పెట్టేయాలండి. షుగర్ సిరప్ అనేది బూందీ అంతా బాగా పీల్చుకుంటుంది. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి ఇది బూందీని అయితే. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి సైడ్లోకి పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత బూందీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, షుగర్ సిరప్ని అంతా బాగా పీల్చుకొని బూందీ రెడీ అయిపోయింది. ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందామండి బూందీని. అంతేనండి, bakery style sweet boondi recipe అయితే కంప్లీట్ అయిపోయింది. గార్నిష్ చేసేదానికి ఒక బౌల్లోకి తీసుకోవాలండి ఈ బూందీని.
బూందీనంతా ఇలా తీసుకున్న తర్వాత వాటర్ మెలన్ సీడ్స్తో గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, bakery style sweet boondi recipe అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి DIWALI SPECIAL మోతీచూర్ లడ్డు రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. మోతీచూర్ లడ్డు అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారు. నేను చూపించిన ప్రాసెస్లో చేసుకోండి, తక్కువ టైంలో అయిపోతుందండి. అంతే టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, లడ్డు అయితే ఒక పీసు తుంచి చూపిస్తాను చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లడ్డు తయారు చేసుకునేదానికి ఫస్ట్ ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండిని అయితే వేసుకోవాలండి. ఈ కప్పు క్వాంటిటీ వచ్చేసి 250 గ్రామ్స్ ఉంటుందండి. శనగపిండిని బాగా జల్లించుకోవాలి. చూడండి, ఇలా పిండినంతా జల్లించుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని విస్కర్తో బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. కొంచెం కొంచెం వేసుకొని ఫస్ట్ గట్టిగా కలుపుకోవాలండి పిండిని అయితే. నీళ్ళన్నీ ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని పిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి పిండిని అయితే. చూడండి, నేను తీసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పిండిని అయితే మరీ చిక్కగా కలపకూడదు, అలా అని పల్చగా కూడా కలపకూడదండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే పిండి సరిపోతుందండి. ఆ తర్వాత ఒక గరిటె తీసుకొని పిండి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బూందీ చేసేదానికి ఎలా అయితే ఫుల్ హీట్గా చేసుకుంటామో ఆయిల్ని అలాగే ఫుల్ హీట్గా చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక గరిట పిండి తీసుకొని పిండిని అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం పిండిని ఇలా వేసుకోవాలండి.
ఇంకొంచెం పిండిని అయితే వేసుకుందాము. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఆయిల్లో ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదండి. కొంచెం క్రిస్పీగా అయితే తీసేయాలి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేద్దామండి. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఎక్కువ క్రిస్పీగా అయితే చేయకూడదండి, లడ్డు చుట్టేదానికి కష్టమవుతుంది. చూడండి, ఇలా పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. సేమ్ ఇలానే మిగతా పిండినంతా వేసుకోవాలండి. ఈ దీపావళి పండగకి ఎన్నో రకాల స్వీట్స్ అండ్ స్నాక్స్ చేస్తూ ఉంటారండి. అందులో ఇదొక స్వీట్ రెసిపీ అండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసేయాలండి. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి ప్లేట్లోకి వేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా డీప్ ఫ్రై చేసుకొని కొంచెం చల్లారబెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని వేసుకొని కోర్సుగా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా పౌడర్ లాగా అయితే చేయకూడదండి. అంతా ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి ఈ మిశ్రమాన్ని అంతా. చూడండి, ఆ తర్వాత మిగతా ఈ ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలానే వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. సేమ్ అంతా ఇలానే గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలండి. చూడండి, సేమ్ సన్న బుందిలా కనిపిస్తుంది చూడండి గ్రైండ్ చేసింటే. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ చక్కెరని బాగా వాటర్లో కలుపుకోవాలండి. ఆ తర్వాత ఫుడ్ కలర్ ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలండి, ఆరెంజ్ ఫుడ్ కలర్. చూడండి, ఈ ఫుడ్ కలర్ని అంతా బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. దీనికి ఎలాంటి పాకం అయితే రానవసరం లేదండి, స్టిక్కీగా వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. పాకం అయితే రెడీ అయిపోయినట్టండి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి ఫ్లేవర్ అనేది లడ్డూలో ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఇస్తుందండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలండి.
నెయ్యి అంతా కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలండి ఇందులో. ఇలా వేసుకున్న తర్వాత ఈ బూందీ మిశ్రమాన్ని షుగర్ సిరప్లో బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, షుగర్ సిరప్లో అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో వాటర్ మెలన్ సీడ్స్ కొన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకొని కుక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే బూందీ షుగర్ సిరప్ని పీల్చుకొని గట్టి పడుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా అయిన తర్వాత బాగా స్ప్రెడ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇలా కుక్ అయితే సరిపోతుందండి. బూందీ అనేది చల్లారితే ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది. ఆ తర్వాత మూత పెట్టి చల్లారబెట్టుకోవాలండి బూందీ మిశ్రమాన్ని అయితే. చూడండి, బూందీ మిశ్రమం అయితే చల్లారిపోయింది. ఇంకొకసారి కలుపుకొని లడ్డూనైతే చుట్టుకోవాలండి. పైన కొంచెం డ్రైగా ఉంటుందండి, బాగా కలుపుకోవాలండి ఈ లడ్డు మిశ్రమాన్ని అయితే. చూడండి, ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూనైతే చుట్టుకోవాలండి. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చండి. చూడండి, లడ్డు అయితే ఈజీగా చేసేయచ్చండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. చూడండి, ఇలా అయితే లడ్డూని చుట్టుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇంకోటి చూపిస్తాను చూడండి. అంతేనండి, సేమ్ ఇలానే లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. DIWALI SPECIAL మోతీచూర్ లడ్డు అయితే కంప్లీట్ అయిపోయింది రెసిపీ. చూడండి, అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా మోతీచూర్ లడ్డు అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, లడ్డు అయితే ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని లడ్డూని అయితే గార్నిష్ చేసుకోవాలండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ దీపావళి అండి. అందరూ సేఫ్గా ఈ దీపావళి పండుగ చేసుకోవాలని అనుకుంటున్నానండి. అంతేనండి, చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా మోతీచూర్ లడ్డు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి.